నర్సీపట్నం నుండి ఇంకొన్ని కిలోమీటర్ల లోపలికి వెళితే కనుక లోపల ఒంటరిగా ఒక గుడిసెలో ఒక బామ్మగారు నివసిస్తున్నారు. ఆమె లైఫ్ స్టైల్ కానీ కుటుంబ పరిస్థితి కానీ తెలుసుకునేటప్పుడు నాకు ఎంత కష్టం అనిపించిందో మనసుకి. స్టోరీ కాసేపే ఉంటుంది, దయచేసి 3-4 మినిట్స్ మా ఈ వీడియో కోసం కేటాయించండి. ఏ పిల్లలు కూడా ఇలాంటి పరిస్థితికి మాత్రం తీసుకురాకూడదు తల్లిదండ్రులకి. సో చిన్న రిక్వెస్ట్ అండి, కొద్దిసేపు మీరు ఈ వీడియో చూడడానికి టైం కేటాయిస్తారని కోరుకుంటున్నాను.
అమ్మ నమస్తే, మీ పేరేంటి? పేరు?
నా పేరా?
మీ పేరే?
నా పేరే.
నీ పేరే?
భర్త పేరు సీమంచిలమ్మ, మచ్చాల సీమంచిల. అలాగే చచ్చిపోయారు.
నీ పేరు చెప్పు.
నేను ఒక్కరిదాన్నే ఉంటున్నాను.
నీ పేరు చెప్పు.
నా పేరా?
నీ పేరే? నీ పేరేంటి?
ఎవ్వరికి నాకే మరి దేవుడమ్మమ్మ, మచ్చాల దేవుడమ్మ.
నీ పేరే చెప్పు.
ఓకేలేమ్మా.
చూసారు కదండి దేవుడమ్మ గారి పరిస్థితి. మనం పక్కనే ఉండి గట్టిగా మాట్లాడినా కానీ ఆమెకు వినబడలేని పరిస్థితి అనమాట.
మీ వయసు ఎంత?
ఇంకా అలాగే పోయిన కొత్త ఉంటే మన డబ్బులు తెచ్చుకొని బతికినాం మరి.
సరే, మీ వయసు ఎంత? మీ వయసు ఎంత? వయసు ఎంత?
పెన్షన్లా?
చెప్పు.
నీ వయసు ఎంత?
నీ వయసు ఎంత? నీకు ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు నీకు?
ఎన్ని సంవత్సరాలు?
ఎన్ని సంవత్సరాల నిరుడే పోయాడమ్మా, నిరుడే నిరుడే.
నీకు ఎన్ని సంవత్సరాలే నీకు?
ఎన్ని సంవత్సరాలు ఉన్నావు అంటున్నావా?
నీకు ఎన్ని సంవత్సరాలు అనేసి అడుగుతున్నారు మేడం గారు.
ఏమో ఎన్ని సంవత్సరాలు నాకేం తెలిసినమ్మా.
అంటే నేను ఎంత గట్టిగా మాట్లాడినా వినబడలేదా? ఇంత స్లోగా మాట్లాడి తినిపించిందా? 1 గంట అయిపోతుందండి. మా అమ్మని ఎపిసోడ్ కంప్లీట్ చేయాలంటే నేను రేపటి వరకు ఉంటేనే కానీ కనీసం మినిమం పిల్లలు, భర్త, ఇంట్లో రేషన్ వస్తుంది, ఇవన్నీ అడగడానికి 5 నిమిషాల్లో అయిపోవచ్చు. కానీ మా అమ్మతో మాట్లాడి కంప్లీట్ చేయాలంటే మళ్ళీ రేపు ఈ టైం వరకు అవుతుంది అనమాట కదా. అందుకని ఇంటి పరిస్థితి అర్థమైంది. అలా ఆయన గోడ మీద ఉన్నారు. ఇల్లు మాత్రం చాలా నీట్గా ఉంది. వస్తువులన్నీ ఎన్ని ఉండాలో అన్నీ ఉన్నాయి, ఎక్కువ లేవు తక్కువ లేవు, బాగుందండి ఇల్లు అయితే.
మనం ఇచ్చే నిత్యావసర సరుకులు చూసినప్పుడు ఆమె కళ్ళల్లో ఉన్న ఆనందం నేను చూశాను. అది దేనితో కూడా వెలకట్టలేం. కారణం ఆమె దీనస్థితే. ఒంటరితనానికి ఈరోజు నేను ఆమెకు తోడుగా ఉండి కాస్త సాయం చేసినందుకు ఆమె కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చాయి. అయితే ఆ కన్నీళ్ళకి అర్థం ఆమె ఆకలి తీరినందుక లేక ఒంటరితనాన్ని కాసేపు మనం దూరం చేసినందుకు అన్నది ఆమెకే తెలియాలి. పోనీ అలానే ఆమె పూర్తిగా ఒంటరి మహిళ అని అంటే కానే కాదు. ముగ్గురు పిల్లల్ని కన్నారు, పెంచారు, పెళ్లి చేసి పంపించారు అత్తారింటికి వాళ్ళకి. కానీ ఆ ఆడపిల్లలు ఆమె వద్దకు వచ్చి ఎన్నో సంవత్సరాలు అవుతుందంట.
ఇప్పుడు పిల్లలు ఉన్నారా?
పిల్లలు ఉన్నారా? సొంత పిల్లలేనా?
ముగ్గురు ఆడపిల్లలు ఇక్కడైతే లేరు, బయట వెళ్ళిపోయారు.
అవునా?
పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు. ఇంకా ఆమె పెన్షన్ డబ్బులతోనే జీవనం సాగిస్తుంది.
కనీసం తల్లికి ఏమి తేవటం?
ఇంకా రావడం వచ్చి కొన్ని తల్లి ఉంది కదా, గుడ్డ ముక్కుదుదాం, ఉండి ఒక ఇల్లు అలుకుదాం, కొన్ని కళ్ళకు నీళ్ళు చల్లుదాం, దానికి ఒంటి మీద ముగ్గురు నీళ్ళు అయిపోద్దాం చేద్దాం, అలాంటివి ఇంకా అటువంటివి ఏమీ ఉండవు.
అయ్యో,
ఆమెను పలకరించి ఆమె కోసం ఆలోచించే వాళ్ళే ఇప్పటి వరకు లేకపోవడంతో ఆ పిల్లల కోసం ఎదురు చూసి చూసి ఆమెలో ఉన్న సహనం కాస్త చచ్చిపోయింది. అసహనంతో జీవితం గడుపుతున్నారేమోనని అనిపించింది నాకు ఆమెను చూడగానే. మరి అందుకనే ఆమె కోసం తెలుసుకునేటప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా తనతో కాసేపు మాట్లాడి మనకి చేతనైన సహాయం ఏదైనా చేస్తే బాగుంటుందని నేను ఈమెతో ఇలా కూర్చొని మాట్లాడుతున్నాను.
ఇవి ఖర్చులకమ్మా, డబ్బులు ఉంచుకోండి సరేనా? ఈ చీర పండక్కి కట్టుకొని ఇక అన్నం తినండి. మీరు అన్నం ఏం తినలేదు కదా, పచ్చడి కలుపుకొని అన్నం తినండి, పెరుగన్నం మజ్జిగన్నం ఏదో ఒకటి తినండి.
అదే.
చూసారా, పిల్లలు రాకపోయినా మనలాంటి వాళ్ళు ఎవరో వచ్చి ఆ ప్రేమను అలా చూపించుకుంటున్నారు అనమాట. పాపం మీరు ముగ్గురు పిల్లలు ఉండి కూడా రాకపోతే ఆ తల్లి మనసు ఎంత బాధపడుతుందో కదా.
మరి పిల్లలకి కూడా అర్థమవ్వాలండి, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి కనీసం 6 నెలలకు 3 నెలలకు ఒక్కొక్కరు వచ్చి ఒక 1 వీక్ 10 డేస్ అయినా ఉండి వెళ్ళిపోతే ఆమెకు కూడా ముగ్గురు పిల్లలు కని పెంచి పెద్ద చేసినందుకు కూడా ఆమె లైఫ్ కాస్త సాటిస్ఫాక్షన్గా చివరి రోజులు వచ్చేసాయండి ఆమెకి. మరి పిల్లలకి ఈ వీడియో కనుక చేరినట్టయితే కనీసం మీ అమ్మగారి పరిస్థితి ఇలా ఉండకూడదు అని మీరు ఇప్పటికైనా తెలుసుకొని కాస్త సమయాన్ని మీ అమ్మగారితో గడపాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోని చేసి బయటికి వదులుతున్నానండి. చాలామంది తల్లిదండ్రులకి ఇలాంటి పరిస్థితినే నేను చూస్తున్నాను. దయచేసి ఏ తల్లిదండ్రులకి కూడా పిల్లలు బ్రతికే ఉంటే కనుక ఇలాంటి పరిస్థితిని మాత్రం తీసుకురాకండి. మీకు చేతనైనది ఏదో ఒకటి సమయమో డబ్బులో ఏదో ఒకటి రూపాన్న మీ వాళ్ళతో గడపడానికి టైం కేటాయించండి ప్లీజ్.